శ్రీమాత్రే నమః. అంతర్వాణి. ఈ విశ్వాన్ని మనం ఏ విధముగా వీక్షించాలని అభిలషిస్తే ఆ విధముగానే వీక్షించవచ్చును. ఆనందవనముల, విశ్వశాంతి ధామముల మనలో మానవత్వం మేల్కాంచి దైవ తత్వముతో అనుసంధానం జరిగినప్పుడు సాధ్యం. ఇదే యోగ జీవిత లక్ష్యం. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. మనసే మిత్రుడు హితుడు సన్నిహితుడు సజ్జన ప్రియుడు సజ్జన ప్రియుడు. మనసే మిత్రుడు హితుడు సన్నిహితుడు సజ్జన ప్రియుడు సజ్జన ప్రియుడు. సద్విషయములపై నిలిపిన, సద్విషయములపై నిలిపిన, సత్సాంగత్యముతో గడిపిన, సత్సాంగత్యముతో గడిపిన మనసే మిత్రుడు హితుడు సన్నిహితుడు సజ్జన ప్రియుడు సజ్జన ప్రియుడు. దైవ చింతనతో గడిపిన, దైవ చింతనతో గడిపిన, సద్భావాలతో నింపిన, సద్భావాలతో నింపిన మనసే మిత్రుడు హితుడు సన్నిహితుడు సజ్జన ప్రియుడు సజ్జన ప్రియుడు. సద్గురునామము స్మరణము చేస్తూ, సద్గురునామము స్మరణము చేస్తూ, సద్గురు వచనము మననము చేసిన, సద్గురు వచనము మననము చేసిన మనసే మిత్రుడు హితుడు సన్నిహితుడు సజ్జన ప్రియుడు సజ్జన ప్రియుడు. భాగవత శ్రవణముగా వించిన, భాగవత శ్రవణముగా వించిన, భగవన్నామ కీర్తనము చేసిన, భగవన్నామ కీర్తనము చేసిన మనసే మిత్రుడు హితుడు సన్నిహితుడు సజ్జన ప్రియుడు సజ్జన ప్రియుడు. జయ గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.